సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ముప్పై వచనం. ద్రాక్షరసం ప్రతిపుచ్చుకోవారికే కదా, ఎవరికి హేతువు లేని గాయాలు, ఎవరికి మందదృష్టి? కలిపిన ద్రాక్షరసం రుచి చూడ చేరువారికే కదా. ద్రాక్షరసం మిక్కిలి ఎర్రబడగాను, గిన్నెలో తలతల్లాడుచుండగాను, త్రాగుటకు రుచిగా నుండుగాను దానివైపు చూడకుము. పిమ్మట అది కర్ సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటు వేయును. విపరీతమైనవి నీ కన్నులో కనబడును, నీ వెర్రి మాటలు పలుకుతావు. చూసారా ప్రియులారా, ఇక్కడ త్రాగుబోతుతనాన్ని గురించి ఎంతగా చెప్పాడు అంటే, హేతు లేని గాయాలు అంటే నువ్వు త్రాగిన కారణం చేత ఎక్కడో పడిపోతావు. రోడ్డు మీద పడవచ్చు, లేక మా మార్గంలో పడిపోవచ్చు, లేక ఇంటికాడ పడిపోవచ్చు, లేక ఎలాగైనా పడిపోతావు. ఏవో గాయాలు తగులుతాయి కదా. అందుకని త్రాగుబోతుతనం అనేది చాలా మనం ఎట్టి పరిస్థితులు కూడా దాని జోలికి వెళ్ళకూడదు. అది మనకెంతో అపాయకరంగా ఉంటుంది. చాలామంది అంటున్నారు బైబిల్లో ఉంది అని అంటున్నారు. అందుకని మీకు చెప్తున్నాను, బైబిల్ ఇది లేకపోగా అది మీరు కానీ చేస్తే మీ జీవితాలకు నష్టం వస్తుంది, మీకు గాయాలు అవుతాయి, జగడాలు వస్తాయి, ఎక్కడ చూసినా మీకు తగాదులు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, శ్రమలు వస్తున్నాయి, చింతలు వస్తున్నాయి. ఇవన్నీ త్రాగుబోతులకు వస్తాయని చెప్పారు. కాబట్టి ఒక్కొక్క మాట ఆలోచించేయండి. ఇప్పుడు అదంట చూసేటప్పుడు అట్ట ఎట్లా ఉంటుందంటే ఎర్రగా ఉంటుందంట, గిన్నెలో తలతలలాడుతూ ఉంటుందంట. అంటే చూసేదానికి త్రాగేదానికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అంత దానిని మనం అనుభవించవచ్చు అనుకుంటాం మనం. ఆ తర్వాత అది తాగిన తర్వాత కట్లపాము కాటు వేయును. ఒక పాము వచ్చి కట్లపాము వచ్చి కాటు వేస్తే ఎలాగా బాధపడతావో అది తాగిపోయిన తర్వాత నీ నీ యొక్క జీవితం అలాగ అయిపోతుంది. అందుకనే బైబిల్లో చెప్తున్నారు, త్రాగటం అనేది మంచిది కాదు, త్రాగటం అనేది విడిచిపెట్టేసేయండి. అంతే మాత్రం కాదు, ప్రభు కూడా చెప్తున్నాడు, మీరు త్రాగారా నరకానికే మీరు పాత్రలు. అందుకనే ప్రభుత్వం వారు మరి త్రాగుబోతులను ఒప్పుకోరు. అందుకనే ఎక్కువగా త్రాగేవారిని జైల్లో కూడా పెడుతూ వస్తారు. ఇంకా ఏమన్నారు తెలిసిన, విపరీతమైన కన్నులు కనబడను, వెర్రి మాటలు పలుకుతావు. నువ్వు త్రాగిన తర్వాత నీ మైండ్ పనిచేయటం ఆగిపోతుంది. భార్య ఎవరో ఇతర స్త్రీలు ఎవరో నీకు తెలియదు, బిడ్డలు ఎవరో ఇతర వాళ్ళు ఎవరో మీకు తెలియదు, దగ్గర వాళ్ళు బంధువులు అనే వాళ్ళకు తెలియదు. అన్ని రకాలుగా వెళ్ళిపోతారు త్రాగిన తర్వాత. అందుకనే వెర్రి మాటలు పలుకుతూ ఉంటారు, పిచ్చి పిచ్చి మాటలన్నీ పలుకుతూ ఉంటారు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, బైబిల్లో త్రాగుబోతనం లేకపోగా బైబిల్లో త్రాగుబోతనంకి వచ్చే నష్టాల గురించి చెప్పాను. కాబట్టి ఎవరైతే అలవాట్లు ఉన్నారో ఆ త్రాగుబోతులన్నీ మానుకోనండి. ప్రభుయేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే ఆ త్రాగుడు జీవితం అంతా కూడా విడిచిపెట్టుకోవచ్చు, పరిశుద్ధంగా జీవిస్తావు. అది విడిచిపెట్టలేని వాళ్ళు బైబిల్ను విమర్శిస్తున్నారు. కాబట్టి.